హలో అండి, ఈరోజు బంద్ అని చెప్తే స్కూల్ లేదనేసి పిల్లలకి ఇంకా కొద్దిసేపు ఎక్కువ పడుకొని లేచేసరికి మళ్ళీ మెసేజ్ వచ్చిందనమాట, స్కూల్ ఉందనేసి. ఇంకా హరీగా పాప కాలేజ్కి, బాబుకి స్కూల్కి చారు, రైసు, ఆమ్లెట్ అయితే చేశాను. ఎందుకంటే ఇంకా టైం లేదు అనేసి అవి చేసి పెట్టేశాను అనమాట పిల్లలకి. అలానే ఇంకా వీడియోస్ ఏమీ లేవనేసి ఇది అన్బాక్సింగ్ సిక్స్ మంత్స్ ముందు చేశాను అనమాట. ఇంకా అది ఇప్పుడు మీకు చూపిద్దామని పెడుతున్నాను.
కాకపోతే నాలుగు సంవత్సరాల తర్వాత యువత
ఇది స్టీమర్ అనమాట. చక్కగా పైనేమో కూరగాయలు అన్నీ వేసుకొని చక్కగా స్టీమ్ చేసుకుంటే పప్పులు, ఎగ్స్ ఇవన్నీ స్టీమ్ చేసుకొని పెడుతుంటే పిల్లలకి మంచి హెల్తీగా ఉంటుంది అనేసి ఇది ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను.
నాలుగు సంవత్సరాల తర్వాత యువకుడు ఎట్టపోతారు అని అంటున్నాడు. ఆహా, ఇక్కడ వేరే పని మీద వస్తే.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలానే నచ్చితే ఈ వీడియో మీద లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. తప్పకుండా చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.